హాయ్ అండి, welcome to Pessys kitchen. ఈరోజు వీడియోలో బీట్రూట్ హల్వా ఏ విధంగా తయారు చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. మరి ఈ బీట్రూట్ హల్వాని చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకు ఒక ముక్క తింటే ఐరన్, కాల్షియం సమృద్ధిగా లభిస్తుందండి. మరి ఎంతో హెల్దీ అయిన ఈ బీట్రూట్ హల్వాని ఏ విధంగా తయారు చేయాలో దీని ప్రాసెస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని బీట్రూట్కి స్కిన్ తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒకటిన్నర కప్పు వరకు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు రాగిపిండి వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే హాఫ్ కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని వీటిని అన్నింటినీ కూడా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు బీట్రూట్ని ఈ విధంగా ఫైన్ పేస్ట్లా చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఒక స్ట్రైనర్ తీసుకొని ఇప్పుడు ఈ బీట్రూట్ పేస్ట్ని ఈ విధంగా వడకట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ అంతా కూడా ఈ విధంగా ఒక స్ట్రైనర్తోని వడకట్టుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ని తీయగా వచ్చిన వేస్ట్ అంతటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్న్ఫ్లవర్ని కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మూడు టేబుల్ స్పూన్ల వరకు జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పుని కొంచెం కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు జీడిపప్పు కలర్ మారిందండి. ఇప్పుడు ఈ జీడిపప్పుని ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో ముప్పావు కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే పావు కప్పు వరకు వాటర్ వేసుకొని ఇప్పుడు రెండు కూడా మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లాన్ని కరిగించుకుంటే సరిపోతుందండి, బెల్లం పాకం రానవసరం లేదు. ఇప్పుడు ఈ బెల్లం వాటర్లో మనం తీసుకున్న బీట్రూట్ జ్యూస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ జ్యూస్ని ఈ బెల్లం పాకంలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వాని కొంచెం గట్టిపడేంత వరకు మంటను మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని కలుపుతూనే ఉండాలండి, ఎక్కడ ఆపకూడదు. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వా కొంచెం గట్టిపడిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఈ ఇలాచీ పౌడర్ కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వాలో మరలా రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు ఈ నెయ్యి కూడా ఈ బీట్రూట్ హల్వాలో మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వాలో ఫైనల్గా మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ జీడిపప్పును కూడా మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వాలో జీడిపప్పు వేసుకున్న తర్వాత ఇంకొంచెం గట్టిపడేంత వరకు ఒక నిమిషం సేపు కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలండి. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వా రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ప్లేట్ కానీ ఒక మౌల్డ్ కానీ తీసుకొని కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మనం రెడీ చేసుకున్న బీట్రూట్ హల్వాని ఈ మౌల్డ్లో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఈ మౌల్డ్ని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వా మీద వేయించి పెట్టుకున్న జీడిపప్పుని గార్నిషింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వాని పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు ఈ బీట్రూట్ హల్వాని పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. మరి ఎంతో ఈజీగా టేస్టీగా ఈ బీట్రూట్ హల్వాని తయారు చేయడం చూసారు కదా. మరి ఈ బీట్రూట్ హల్వాని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ రోజుకొక ముక్క తింటే ఐరన్, కాల్షియం సమృద్ధిగా లభిస్తుందండి. మరి ఈ బీట్రూట్ హల్వాని మన ఇంట్లో ఉండే వస్తువులతోనే ఎంతో ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఎంతో హెల్తీ అయినా ఎంతో టేస్టీగా ఉండే ఈ బీట్రూట్ హల్వాని మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఏ విధంగా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thanks for watching.